తర్వాత గత ప్రభుత్వంలో ఫీజు రియమర్స్ పథకం కింద సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళందరూ కూడా మైనార్టీ కలిపి రెండు వేల ఐదు వందల ఐదు పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలని ఎస్సీ విద్యార్థులకి నూట ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది రెండు కోట్ల రూపాయలని గత ప్రభుత్వంలో బకాయిలు పెట్టడం జరిగింది వీటన్నిటిని కూడా చెల్లించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆ రోజున ప్రభుత్వం దళితులకి ఎస్సీ లకి బీసీ లకి అన్ని చేసామని నవరాత్రు ఈ రోజు వాస్తవాలు చూస్తుంటే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ట్యూషన్ ఫీజులు రెండు వేల ఐదు వందల ఐదు పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలు ఉన్నాయి సర్టిఫికేట్ తీసుకోలేని పరిస్థితి పాస్ అయినా కానీ ఈ రోజుకి ఇవ్వలేని పరిస్థితిని బకాయిలు చేయలేను ఆ పిల్లలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు ఇది మీకు తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా వసతి నిర్వహణ రుసుము కింద ఎంటీఎఫ్ కింద మొత్తం ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు బకాయిలు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయలున్నాయి అంతేకాకుండా ఎస్సీ విద్యార్థులకు వచ్చేసి ఇరవై పాయింట్ ఒకటి ఏడు ఒకటి కోట్ల రూపాయలు తొంభై కోట్ల రూపాయలని బకాయిలుగా ఉన్నాయి హాస్టల్స్ ఫీజు లో ఇరవై పాయింట్ ఏడు ఒక కోట్ల రూపాయలు పెండింగ్ జరిగినాయి బడ్జెట్ విడుదల కోసం ఆర్థిక శాఖలో అరవై రెండు పాయింట్ మూడు కోట్లకి పెండింగ్ లో ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటూ గతంలో పేర్లు మార్చి ఈ రోజు మళ్ళీ తిరిగి ఎన్టీఆర్ విద్యా నిరోధ పథకం కింద నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు విధంగా అంబేద్కర్ విదేశీ విద్యా పథకం కింద ఐదు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలు చెల్లించాల్సినటువంటి బకాయిలు ఉన్నాయనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం గత ముందు ప్రభుత్వంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకానికి ఇస్తే గత ప్రభుత్వం ఈ పథకాన్ని రద్దు చేయడం జరిగింది ఆ పథకానికి కూడాను అరవై పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో బకాయిలు పెట్టిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం ఎస్సీ ఎస్టీ ద్వారా రావాల్సినటువంటి బడ్జెట్ బెనిఫిట్ తీసుకోవడం ఆర్థిక శాఖ నుంచి ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల పథకాల మీద కలిపి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి బకాయిలు మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు పాయింట్ ఇరవై రెండు కోట్ల రూపాయలని బకాయిలు లబ్ధిదారులకి గత ప్రభుత్వం చేసిపోయింది ఇవన్నీ కూడా చేయవలసిన బాధ్యతలున్నాయి గురుకుల పాఠశాలకు సంబంధించి జీత భత్యాలు కావచ్చు పిల్లలకి ఇచ్చినటువంటి కాస్మెటిక్ ఛార్జెస్ తర్వాత నిర్వహణ ఛార్జీలు ఆర్జిత సెలవులు పారిశుధ్య కార్మికుల రెండు వందల నలభై మూడు పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు ఇవ్వడం జరిగింది ఈ విధంగా చూసినట్లయితే టోటల్ గా గత ప్రభుత్వం పేదల్ని మోసగిచ్చి మభ్య పెట్టి మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు పాయింట్ ఇరవై రెండు కోట్ల రూపాయలని బకాయిలుగా పెట్టి మభ్య పెట్టింది దీనికి తగినట్లుగానే ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది